అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా. మంగళవారం రోజు ఏమేం నోములు నోముకుంటే మంచిది, ఎలాంటి నోములు నోముకోవాలి, ఈ నోములకు ఏమేం పెట్టుకోవాలి అనే విషయానికి సంబంధించి ఇక్కడ ఆరు రకాల నోముల గురించి వివరిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మొదటిది వచ్చేసి పోచమ్మ దొంతుల నోము. ఈ నోము ఎందుకు నోముకోవాలంటే పండుగ మంగళవారం వస్తుంది కాబట్టి పోచమ్మకు చాలా ఇష్టమైన రోజు. ఇంకొకటి, ఆ రోజు బోనాలు చేస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారు, పిల్లలను ఆశీర్వదిస్తారు. పిల్లలకు ఎలాంటి జలుబు, దగ్గు, జ్వరం రాకుండా ఇంకా అమ్మవారు పోయకుండా ఉంటుందని చెప్పేసి పోచమ్మకు మంగళవారం రోజు బోనం తీస్తారు. ఈ దొంతులు అంటే బోనమే ఇక్కడ. అందుకని మంగళవారం వచ్చింది కాబట్టి పోచమ్మ దొంతుల నోము నోచుకుంటే చాలా మంచిదని అంటున్నారు. ఇంకొక నోము వచ్చేసి పోచమ్మ జల్లెడ్ల నోము. ఈ దొంతుల నోము అంటే బోనాలు ఇంకా జల్లెడ్ల నోము ఒకేసారి నోముకుంటే మంచిది. ఎందుకంటే ఈ పోచమ్మ జల్లెడ్ల నోము అంటే పోచమ్మకు తీసుకెళ్లి పూజా సామాగ్రి అంతా కూడా ఈ జల్లెల్లో పెట్టి నోముకుంటున్నారు. ఇంకొకటి వచ్చేసి మారేడు కాయల నోము. ఎందుకంటే వినాయక చవితి రోజు వినాయకుడికి మారేడు కాయలను తప్పకుండా ఎక్కిస్తాం కదా, అందుకని మంగళవారం వినాయకుడికి పూజ చేసుకుంటాము. అంతేకాకుండా ఈ మారేడు కాయల నోములో గోధుమలు, ఎరుపు రంగు బ్లౌజ్ పీసులు పెట్టుకుంటాం కాబట్టి ఎవరికైనా గ్రహ దోషాలున్నా కూడా మంగళవారం ఈ విధంగా నోముకుంటే మంచిదని అంటారు. ఇంకొక నోము వచ్చేసి దుర్గాదేవి అమ్మవారికి పూజా సామాగ్రి నోము. అమ్మవారి పూజకు మనం ఏమేం పూజా సామాగ్రి పెట్టుకుంటామో ఆ నోము. ఇంకొక నోము వచ్చేసి నవరాత్రులలో అమ్మవారికి ఎక్కించే వస్తువుల నోము. ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకొని అమ్మవారికి ఏమేమి పెడతామో అవన్నీ ఒక నోములాగా పెట్టుకొని నోముకుంటున్నారు. ఇంకొక నోము వచ్చేసి గ్రహణాల గౌరీ నోము. ఎందుకంటే పండుగ ముందు పౌర్ణమి వస్తుంది కాబట్టి గ్రహణాల గౌరీ నోము నోముకుంటున్నారు. అంతేకాకుండా గౌరీదేవికి సంబంధించిన నోములు ఏ వారం వచ్చినా కూడా నోముకున్నా మంచిది. ఇంకొకటి మంగళవారం వచ్చింది కాబట్టి గౌరీ నోము కాబట్టి నోముకోవాలని అంటున్నారు. ఈ నోము నోముకున్న వాళ్లకు, నోము తీసుకున్న వాళ్లకు కూడా రజస్వల దోషాలున్నా తొలగిపోతాయని అంటారు. ఫ్రెండ్స్, ఈ ఆరు నోములకు కూడా ఏమేం వస్తువులు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకొని నోముకోవాలి అనేది వీడియోలో వివరంగా వివరించాను. ఇది వచ్చేసి పోచమ్మ దొంతుల నోము. గ్రామ దేవతల కోసం నోముకునే ఈ నోము ఎప్పుడైనా ఏ సంవత్సరమైనా కూడా నోముకోవచ్చట. పోచమ్మ అమ్మవారిలాగా ఈ విధంగా అమ్మవారిని కూర్చోబెట్టి వత్తిపత్తి వస్త్రం వేశారు. ఇంకా దీపాలు వెలిగించారు, నైవేద్యం పండుగ పెట్టారు. అమ్మవారిని కూర్చోబెట్టి చుట్టూ బోనాలు పెట్టారు. ఈ బోనాల చెంబులు రెండు రెండు తీసుకున్నారు. వాటికి సున్నం రాసి వాటికి తోరణాలుగా వేపాకులను కూడా కట్టారు. చక్కగా బొట్లు పెట్టి లోపల అత్తేసరి చేస్తాం కదా మనం, పెసరపప్పు, బియ్యము, ఇంకా గోధుమ పిండి, బెల్లము ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టారట. వీటిపైన ఈ విధంగా దీపాలు వెలిగించి బోనాల చర్వలు లేదా బోనాల చెంబుల నోము అని పదమూడు పెట్టుకున్నారు. పోచమ్మ దగ్గరికి బోనాలే కాకుండా పూజా సామాగ్రిని కూడా తీసుకెళ్తాం కదా, అవన్నీ ఒక ప్లేట్లో కానీ పళ్ళెంలో కానీ పెట్టి తీసుకెళ్తాము. అవన్నీ పెట్టడానికి అని చెప్పేసి పదమూడు జల్లెళ్ళు తీసుకున్నారు. ఆ జల్లెళ్లలో పోచమ్మకు తీసుకెళ్లే పూజా సామాగ్రిని అంతా కూడా పెట్టారు.
పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పూలు, అగరబత్తీలు, నూనె, వత్తులు, ఒడి బియ్యం, ఉల్లిపాయలు, ఓమ, పుట్నాలు, బెల్లం, నైవేద్యం. అమ్మవారికి వస్త్రం పెట్టి ఈ విధంగా పోచమ్మకు కావలసిన వస్తువులన్నీ జల్లెడలలో పెట్టి పోచమ్మ జల్లెడల నోము, బోనాల సర్వల నోము రెండు ఒకేసారి ఈ విధంగా నోముకున్నారు. ఇది వచ్చేసి మారేడు కాయల నోము.
వినాయక చవితి రోజు వినాయకుని దగ్గర మారేడు కాయలను పెడతాము. వినాయకుని పూజలు కూడా మారేడు కాయలను వాడతాం కదా, అందుకని నోముకోవచ్చు.
పదమూడు మారేడు కాయలు పెట్టి ఈ విధంగా నోముకోవచ్చు. అయితే గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పేసి ఎరుపు వస్త్రం గోధుమలు మిశ్రి పెట్టి నోముకున్నారట. అంటే పదమూడు ఎర్రని బ్లౌజ్ పీసులు తీసుకున్నారు, పదమూడు ప్యాకెట్లు గోధుమలు చేశారు, పదమూడు ప్యాకెట్లు మిశ్రీ చేశారు, రెండు రెండు ఎరుపు గాజులు పెట్టి ఈ విధంగా పదమూడు మారేడు కాయలు పెట్టి నోముకున్నారట. ఇక ఇదేమో దుర్గాదేవి అమ్మవారికి నోముకున్నారు. దుర్గాదేవి నోము అని ఎరుపు రంగు వస్త్రం, ఇంకా దుర్గాదేవి అమ్మవారి ఫోటోలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, నిమ్మకాయలు, ఇలా అమ్మవారికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా పెట్టి కూడా నోముకున్నారు. ఇంకొక నోము వచ్చేసి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క రకం ఎక్కించుకుంటాం కదా, అవన్నీ కలిపి నోముగా పెట్టుకున్నారు. అంటే పూజా సామాగ్రి అన్నీ కలిపి కామన్గా అన్ని ప్లేట్లలో పెట్టారు. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం ఐటమ్స్, అలా పదమూడు రకాల ఐటమ్స్ తీసుకుని ఈ విధంగా ప్లేట్లలో పెట్టారు. నోముకు వచ్చేసి పదమూడు ప్లేట్లు తీసుకున్నారు. అంటే మనం ఏవైనా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏవైనా ప్లేట్లు కానీ బుట్టలు కానీ తీసుకోవచ్చు. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, అందులో మూడు రకాల డ్రై ఫ్రూట్స్ పెట్టారు. లలితాదేవి అమ్మవారి ఫొటోస్ కూడా పెట్టారు. ఇవన్నీ కామన్గా పదమూడు ప్లేట్లలో పెట్టుకున్నారు. అయితే ఒక్కొక్క ప్లేట్లో వచ్చేసి ఒక దాంట్లో ముత్యాలు, ఇంకొక దాంట్లో పగడాలు, పచ్చలు, చిట్టి గాజులు, కాయిన్స్, గవ్వలు, కమలం గింజలు అంటే తామర గింజలు అంటారు కదా అవి, పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, శంకులు, నల్ల పూసలు, పువ్వులు అంటే గోల్డ్ కోటెడ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి కూడా, ఈ రుద్రాక్షలు, ఇవన్నీ నూట ఎనిమిది అయినా పెట్టుకోవచ్చు, పదమూడు పదమూడు అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క రకం పెట్టి నవరాత్రుల్లో అమ్మవారికి ఎక్కించుకునే ఐటమ్స్ అని చెప్పేసి నోముకున్నారు. వీటితో పాటు ఓడిబియ్యం ప్యాకెట్లు కూడా పెట్టారు. ఇంకొక నోము వచ్చేసి గ్రహణాల గౌరీ నోము.
రజస్వల దోషాలను తొలగించే ఈ గ్రహణాల గౌరీ నోము ఏ వారం వచ్చినా కూడా నోముకోవచ్చట. అంతేకాకుండా మంగళవారం వచ్చింది కాబట్టి గౌరీదేవి నోము నోముకుంటున్నారు.
ఇలా పదమూడు జల్లెళ్ళు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, బియ్యం పిండి, ఒత్తులు, పత్తి, అగరబత్తీలు, అగ్గిపెట్టె, పోకలు, కాయిన్స్ ఇవన్నీ కూడా జల్లెడలో పెట్టి ఇష్టం ఉన్న వాళ్ళు బ్లౌజ్ పీసులు పెట్టి నోముకుంటున్నారు. ఇలా పెట్టి గ్రహణాల గౌరీ నోము అని చెప్పేసి నోముకు.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ ఆరు రకాల నోములు కూడా మంగళవారం సంక్రాంతి రోజు నోముకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.